Jesus Christ శ్రేష్టమైన నామం పేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు ఎప్పుడైనా వడగండ్లు ఈ దినాల్లో వడగండ్లు పడితే రేకులు పగిలినట్లు, వడగండ్లు పడితే కారు అద్దాలు పగిలినట్లు, వడగండ్లు పడితే జంతువులు చచ్చిపోయినట్లు, పొలాలు పాడైపోయినట్లు ఒక పెద్ద భయంకరమైన వడగండ్లు ఎప్పుడైనా చూసారా మీరు? చూడలేదు కదా. మన ప్రాంతంలో వడగండ్లు పడితే వాటిని ఆడుకోవడానికి, వాటి నోట్లో వేసుకోవడానికి, వాటిని పట్టుకొని పిల్లలు ఇలా ఇలా ఆడుకుంటూ ఉండేవారు, ఇంట్లోకి తీసుకొచ్చుకునేవారు. అవి తర్వాత కరిగిపోతాయి. కానీ బైబిల్లో చెప్పిన వడగండ్ల గురించి, అట్ the same time ఇప్పుడు చైనాలో పడిన వడగండ్ల గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. జాగ్రత్తగా వినండి. Jesus Christ రాకడ ఎంత దగ్గరగా ఉందో చెబుతూ ఉన్నా, బైబిల్ ఎంత ప్రవచనాత్మకంగా ఉందో, చారిత్ర ఆధారాలతో కూడిందో, దేవుడు చెప్పిన మాట ఎలాగ జరుగుతుందో వాటి గురించి మీకు జాగ్రత్తగా వినండి. చైనాలో ఈ మధ్య కాలంలో తుఫాన్లు, విపరీతమైన తుఫాన్ల ద్వారా ఆ బ్రిడ్జిలు కొట్టుకుపోయి చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. అది అయిపోయిన తర్వాత ఆ వర్షంలోనే వడగండ్ల వాన పడింది. వడగండ్ల వాన, ఆ వడగండ్ల వాన పడితే ఆ ప్రాంతంలో చైనాలో ఆ యొక్క ఇంటి ముందు రోడ్ల మీద పడతా ఉంటే పైనుంచి ఆ వర్షముతో పాటు వడగండ్లు ఇంతింతలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఇంతింతలా వడగండ్లు బాంబుల్లాగా పడిపోతున్నాయండి. మనుషులు బయటికి రావడానికి కుదరట్లా, మనుషులు బయటికి రావడానికి కుదరని పరిస్థితి కనబడతా వచ్చింది. అలాంటి వడగండ్లు బైబిల్ పడ్డాయి. నేను మీకు వీడియో చూపించక మునుపు బైబిల్లో నుండి ఒక మాట నేను మీకు చూపిస్తాను, సరేనా? ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఐదేసి మనువుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుణ్ణి దూషించరు. ప్రకటనలో మనుషుల మీద ఆ దెబ్బ పడితే తలకాయలు బయలిపోయి మనుషులు రక్తం కారుతా ఉంది, జంతువుల మీద పడితే చచ్చిపోతున్నాయి. ఇదే నిర్గమకాండములో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ఫరో ఇశ్రాయేలు ప్రజలను పంపించినప్పుడు పది తెగుళ్ళు వచ్చాయి. ఆ పది తెగుళ్ళ యొక్క తెగులు ఆ ప్రాంతంలో పడుతూ వచ్చింది. ఆ తెగుల్లో వడగండ్ల వాన కూడా ఒకటి. చూడండి, అది కూడా నేను నేను చూపిస్తాను మీకు. బైబిల్ కల్పన కాదు కాదు, రియల్ చరిత్ర. నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. యెహోవా దేవుడు నీ చేయి ఆకాశం వైపు చూపుము, ఐగుప్తు దేశమందలి మనుషుల మీద, జంతువుల మీద, పొలముల కూరలన్నిటి మీద వడగండ్లు ఐగుప్తు దేశమంతా పడునని మోషేతో చెప్పగా, అప్పటికే వడగండ్లు పడిపోయినాయి.
నిర్గమ తొమ్మిది ఇరవై ఐదు, ఆ వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషులనేమి జంతువులనేమి బయట ఉన్నది యావత్తు నశింపజేసెను. వడగండ్లు పొలములో ప్రతి కూరను చెడగొట్టెను. గోషేను దేశంలో మాత్రము వడగండ్లు పడలేదు. అప్పుడు వచ్చి అంటున్నాడు ఆయన, దయచేసి ఈ వడగండ్ల వాన తీసి అని మాట్లాడుతున్నాడు. ఆ దినాల్లో ఉన్న పది తెగుళ్ళు ప్రపంచం మీదకి త్వరగా రాబోతున్నాయి, త్వరగా రాబోతున్నాయి ప్రపంచం మీదకి. చైనాలో వడగండ్ల వాన చెప్తూ వచ్చాను కదా నేను మీకు, వాక్యాన్ని చూపించా ఫస్ట్. ఇంతెంత లావు వడగండ్లు పడుతూ ఉన్నాయండి, విపరీతంగా పడుతూ వచ్చాయి. పడిన తర్వాత కారు అద్దాల మీద పడింది. కార్లు కూడా ఇనుము కదా కారు, అది పెద్ద రాయి పడితేనే అది చిన్న చిన్న సొట్ట పడుతుంది, నార్మల్ రాయి పడితే పడదు. పెద్ద పెద్ద రాయలు అంత దూరం నుంచి పడుతూ ఉంటే, అంత దూరం నుంచి పడుతూ ఉంటే కారుకు కూడా ఆ ఇనుము ముందున్న డోమ్ వాటన్నిటికి పగిలిపోయి, సారీ సొట్టలు పడుతూ వచ్చాయి. మనుషుల తలల తల మీద పడితే రక్తం గారుతూ ఇదిగో ఈ రాయి అండి అని చూపించి తీసుకొస్తాను. ఇంతింత లావురాలు, ఇంతింత లావురాలు వడగళ్ళు పడుతూ వచ్చాయి. సామాన్యం అనుకున్నారా? ప్రకటన గ్రంథములో చెప్పారు కదా నేను, చివరి జరిగే ప్రక్రియ Jesus Christ రాకడ చాలా దగ్గరలో ఉంది. చైనాలో కాదు, ఇతర అనేకమైన ప్రాంతాల్లో, మన భారతదేశంలో కూడా పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అనుకుంటా, పొలాల్లో కూడా భయంకరమైన వడగళ్ళు పడ్డాయి. దా ఆ పొలాలు పొలాల్లో పడినప్పుడు చెట్లని చచ్చిపోయినాయి. ఏంటి కారణం ఎందుకో తెలుసా? మానవుని యొక్క పాపం బట్టి, మానవుడు చేస్తున్న అతిక్రమం వలన, మానవుడు చేస్తున్న ఘోరమైన చర్య, దేవుడెవరో తెలియక, దేవుణ్ణి అంగీకరించక, సృష్టికర్తను గురించి తెలియక ఎన్నో రీతిలుగా పడిపోతూ చెడిపోతూ నాశనంలోనికి వెళ్తా ఉన్నారు మనిషి. సృష్టికర్త ఎవరు, నన్ను పుట్టించిన దేవుడు ఎవరు అని ఎవరైనా కనుక్కుంటున్నారా? ఎవరు లేరు. ఈరోజు చైనాలో జరుగుతున్న పరిస్థితి అదే. చైనాలో, తర్వాత రష్యా, భారతదేశము, శ్రీలంక, ఇస్రాయల్ దేశం, అనేక ప్రాంత ఏ ఏ దేశాలు ఉన్నాయో అవన్నీ త్వరలో ఘోరమైన వడగండ్ల వాన చూడబోతున్నాం. పైనుంచి కింద పడితే ఐదు మణుగుల వడగండ్లని రాయబడింది ఇంగ్లీష్, సారీ తెలుగులో. అదే ఇంగ్లీష్లో గ్రేట్ హెయిల్ అంటారు. ఎంత పడుతుందో తెలియదు, దాదాపు పది కేజీలు పడుతుందా, ఇరవై కేజీలు పడుతుందా తెలియదండి. మనిషి కుప్పగూలు చనిపోతాడు. అంత ఘోరమైన పరిస్థితి రాబోతుంది. మానవా, నీ జీవితంలో పాపం మానవా, నీ పరిస్థితి మార్చుకోవా? దయచేసి ఆలోచించు, అర్థం చేసుకో. చివరి దినాలు ఇవే. ఇలానే బతుకుతాను, ఇలానే జీవిస్తాను, నా జీవితాన్ని ఇలా కొనసాగిస్తానంటే కుదరదు.
ఆ ఇంటి ముందు వడగండ్ల వాన పడుతూ వచ్చింది. కొంతమంది తీసి ఆ వడగళ్ళు పడదామనుకుంటే ఎంతెంత లావు అవి తీసి మళ్ళా చూపించారు, ఇంతింత లావు, టెన్నిస్ బాల్ అంత సైజు. ఇంకొక చోట ఇంతలా వడగళ్ళు పడింది, కేజీ వడగళ్ళు పడిందండి, కేజీ పైనుంచి కింద పడుతూ ఉన్నాయి. రేకులు కూడా పగిలిపోయినాయి. పైన రేకులు రేకులు ఉంటాయి చూడండి, ఆ రేకులు కూడా మొత్తం సొట్టబడిపోయినాయి. ఇంట్లోకి పిఓపి వేసుకున్నారనుకుంటా పైన వాళ్ళు, రేకుల పైన పిఓపి వేసుకున్నారంట అనుకుంటా. ఆ రేకులను పగలగొట్టి పిఓపిని పగలగొట్టి లోపలికి వచ్చేసింది వడగండ్ల. ఏంటి ఎప్పుడు లేదే అనుకోవచ్చా? ఎప్పుడు జరగలేదే? బైబిల్ చెప్పింది. ప్రతిదానికి బైబిల్లో ఆధారం ఉంది. ప్రతిదానికి బైబిల్లోకి వెళ్ళి తొంగి చూస్తే నీకు ఆది నుంచి అంతవరకు ఏమి కలుగుతుందో ప్రతిదీ బైబిల్ చెప్తుంది. ప్రతిదీ బైబిల్ చెప్తుంది. చదవని కారణం వల్ల నీకు అర్థం కావట్లా. దయచేసి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, నీవు వాక్యాన్ని చదివి ఆ వాక్యము గురించిన సంఘటనలు బైబిల్లో ఈ దినాల్లో పునరావృతం చేసుకో. దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఈరోజు నేను ఇంత భారముతో ఈ యొక్క విషయాలను తెలియజేయడానికి కారణం ఏమిటి? ఎందుకు ఈ భారమైన పరిచర్య చేస్తూ ఉన్నాం? వీటి ద్వారా రాబోతున్న విపత్తుల గురించి అయినా తెలుసుకొని ప్రకృతిలో జరుగుతున్న సంభవాల గురించి తెలుసుకైనా మారుమనసు పొందుతారు కదా అనే ఒక ఆశతో ఈ విషయాలు తెలియజేస్తా ఉన్నాం. మిమ్మల్ని భ్రమపరుస్తారు, భయపెడతారు చాలామంది, దేవుని నుంచి దూరం చేస్తారు. వాళ్ళ మాటలు వినవద్దు. యేసుక్రీస్తు రాకడకు ముందుగా జరగబోయే సూచనలు మనం చూస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా జరుగుతాయి. ఈ వడగండ్ల వాన అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల అనేక ప్రదేశాలు పడుతుంది. పడకుండా మానదది. వాక్యం చెప్పింది కాబట్టి ఖచ్చితంగా పడుతుంది. మెరుపులు, తుఫానులు, ఆ తుఫాన్లు వడగండ్లు. మరి ఈ తుఫాను నో నోవాహు దినాల్లో వచ్చిన తుఫాను లాగా ఉంటుందా? అలా ఉండదు. ఈ తుఫాను వల్ల కొంచెమే సమస్య ఏర్పడుతుంది తప్ప నోవాహు దినాల్లో వచ్చిన తుఫాను ఎప్పుడు రాదు. అందుకే ఆయన దేవుడు నిబంధనగా రెయిన్బో పెట్టాడు. రెయిన్బో రంగురంగుల ధనస్సు పై ఆకాశంలో పెట్టాడు. రంగురంగుల ధనస్సు. ఆ రంగురంగుల ధనస్సు పెట్టడానికి కారణం ఏంటి? నిబంధన చేశాడు. ఇదిగో, this is my new covenant, this is my covenant. ఇక ఎన్నడూ కూడా నేను ప్రజలను దీని ద్వారా పూర్తిగా నాశనం చెయ్యను అని చెప్పిన నిబంధన అది. చరిత్ర ఆధారాలు చెప్తా ఉన్నాయి, ప్రకృతి చెప్తుంది, మనకు సూచన కనబడుతుంది. ఎందుకు రెయిన్బో వచ్చింది, ఎందుకు రంగురంగుల వలయం వచ్చింది అనేది కూడా మనం చూస్తున్నాం కదా. ఇక్కడ బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, దయచేసి గమనించండి. వీటి గురించి భారత ప్రార్థన చేయండి. ఇంకా రక్షణ లేకపోతే యేసుక్రీస్తుని రక్షణ పొంది మారు మనసు పొంది జరుగుతున్న పరిణామాలు విపత్తులను చూసైనా మారు మనసు పొందని తీర్మానం చేసుకో. మన మినిస్ట్రీ ద్వారా Bible power ministry పరిచర్య నుండి ఒక అద్భుతమైన పాట వస్తూ ఉంది. ఆ పాట కూడా త్వరలో చేయాలని భావిస్తున్నాం. ఆ పాట రాసి కూడా చాలా రోజులైంది, కానీ కొన్ని ఆర్థికమైన కారణాల వలన ఆ పాటను రిలీజ్ చేయలేకపోతా ఉన్నాం. ఒక పాట రాయాలంటే దాదాపుగా, పాట తయారు చేయాలంటే దాదాపుగా ఇరవై ముప్పై వేలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి కొన్ని ఆర్థికమైన కారణాల వలన ఆ పాటను రిలీజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రభువు సహాయం చేయనట్లు భారముతో దాని గురించి ప్రార్థన చేయండి. దేవుడు తన యొక్క చిత్తానుసారంగా ఆగస్టు ఇరవై మూడు లోపు మా నాన్నగారు ఆ దినాన చనిపోయిన రోజు చనిపోయిన రోజు కాబట్టి దాని గురించి దా ఆ సందర్భం గుర్తుపెట్టుకొని జ్ఞాపకంగా ఆయనకు ఒక పాటను అంకితం చేసి ప్రజలు కూడా ఆదరణ పొందుతున్న ఉద్దేశంతో ఆ పాటను రిలీజ్ చేయాలని భావిస్తా ఉన్నాం. మీరు కూడా భారంతో తప్పక ప్రార్థన చేయండి. పరిశుద్ధ, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి, గొప్ప రక్షణ బట్టి, ఈ రక్షణ లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేవాడు. అయ్యా, నేను నమ్మే కృప ఇచ్చారు. ప్రజలకు నీవెవరో తెలియచేయండి. అనేకమైన విపత్తులు చూస్తున్నారు, కానీ అర్థం చేసి దూషిస్తున్నారంట, దూషిస్తారంట, మారరంట. మేము వింటా ఉన్నాం, మేమేం చేయలేం, మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేయకున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.